దుష్టులు ఆలోచన ఇస్తారు. ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. శాంతమ్మ గారు గారు పెసరు గారు మినప గారు అంటారు. ఏంటక్క అక్క అంటది ఈమె. ఎక్కడికి వెళ్తున్నావు చెల్లి అంట. ప్రార్థనకి. ఏ ప్రార్థనకమ్మా? రాజయ్య గారు ప్రార్థనకి. రాజయ్య గారు ప్రార్థనకా? రాజయ్య గారు మంచోడు కాదంటగా, ఎవరు చెప్పారక్క? నీకు తెలీదా? ఇదే దుష్టుల ఆలోచన, చెడిపోయిన ఆలోచన. ఆమె అనుకుంటే నాకు ఎవరు చెప్పలేదే, ఇక చెప్పిన చంప మీద కొడతానంటుంది. అవునా? నిజమే అంటావు? నిజమే ఒక్క మంచోడు కాదు. ఇదే దుష్టుల ఆలోచన. ఎందుకు ఈ ఆలోచన? వచ్చేవారు చెడగొట్టడానికి. దేవుడు చూసి వచ్చేవారు చెడగొడతావా అని పేరు పీకుతాడు చెప్ప మీద. హై గారు, ఏ ఏమైందమ్మా? చెప్ప నొప్పి. ఎవరు కొట్టారు? మీ ఆయన కొట్టాడా? కొట్టలేదు. నీ కొడుకు కొట్టాడా? కొట్టలేదు. నీ కూతురు కొట్టాడా? కొట్టలేదు. మరి ఎవరు కొట్టారు? దేవుడు కొట్టాడు. ఎందుకు? ఈ నోరుతో చెడ్డ మాట మాట్లాడాడు, అందుకే కొట్టాడు. మరి ఎందుకు కొడతాడు? అందుకే అంటున్నా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, నడవద్దు. నిన్ను వాడు రాడు, నిన్ను రానివ్వడు. అందుకంటున్నాడు, ఈ దుష్టులట ఎక్కడ పోతారు? ఆ ఆ దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడిచేవనుకో, నువ్వు కూడా పోతావు. ఎక్కడికి? పాతాళానికి పోతావు, పరలోకానికి పోవు, పరలోకానికి పోవు. అమ్మో అకుల ప్రిస్కిల్ల కాదు, వాళ్ళు అక్కడ ఉన్నారులే. ఏ ఇక్కడ ఎవరున్నారు? తబిత, తబితనా దొరక? దొరక రాలేదా?
ఇంకా రాలేదు ద్వారకా వచ్చింది. ఏం పేరు ద్వారకా?
ఈ పేరే దొరక. తబిత రాలేదు. మరి మీ బ్రహ్మను పిలుచుకురావాలి, ఎక్కడుందో వెతుక్కుని. ఎక్కడున్నావు అక్క? చాలా కాలం అవుతుంది. వాక్యం ఉన్న దేవుడు నీతో మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, దుష్టులను
దేవుని మరచు జనులు
దేవుని మరుచు జనులను
పాతాళమునకు దిగిపోవుదురు.
అందరు కడ అందరు దేవుని మరిచే జనులు. కాబట్టి నువ్వు దేవుని మరిచే వ్యక్తిగానే ఉండకూడదు, దేవుని కార్యాలు మరిచే వ్యక్తిగానే ఉండకూడదు. ఏమండి, దుష్టుల ఆలోచన చెప్పి నడిచే వ్యక్తి ఉండకూడదు. అలా ఉంటే ఎక్కడ పోతారట? పాతాళానికి పోతారట.
అందుకే భక్తుడు నాడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తా. ఈ లోకపు కష్టాలు ఎనదగినవి, క్షణికమైనవి. ఈ కష్టాలు వచ్చాయని దేవుని మర్చిపోతే నిత్య నరకానికి వెళ్తాను కనుక నిత్యము నరకమే. అదెందుకు నాకు? ఓ సంవత్సరం పడవచ్చు బాధ, ఓ పది సంవత్సరాలు పడవచ్చు, ఒక ఐదు సంవత్సరాలు పడవచ్చు బాధ. ఆ బాధపడి నిత్య రాజ్యానికి నేను వారసురాలను అవుతానని తీర్మానం చేసుకుంటావా? లేకపోతే దేవుని మర్చిపోతావా? లేకపోతే నీ కొరకు ప్రార్థిస్తున్న సేవకులు మర్చిపోతావా? లేకపోతే నీ సహవాసాన్ని మర్చి